తెలియని భయం ఎందుకు? అర్థం కాని ఆందోళన ఎందుకు? తెలియని దుఃఖము, అర్థం కాని దుఃఖం ఎందుకు? పక్కన చూసినా, వెనక చూసినా, ఇరువైపులు చూసినా, ఇంట్లో ఎవరైనా మనం ఒక్కరమే ఉన్నప్పుడు చూసినా కూడా ఎవరూ లేరు, ఒక్కదాన్నే, ఒంటరిదాన్ని, అందరూ ఉన్నప్పటికీ నేను ఒంటరిదాన్ని అనే దుఃఖము. దీనికి కారణము ప్రేమ అనేది అనుభవించలేకపోవడం. ఏ దుఃఖానికైనా కారణము ప్రేమని అనుభవించలేకపోవడమే. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా ఏడుస్తున్నాడు అంటే ఆస్తిపాస్తులు, అంతస్తులు వీటి కోసం ఏడవండి. ఈవెన్ ఆస్తిపాస్తులు లేని వాళ్ళైనా కొంతమంది బ్రతుకుతారు, కానీ ప్రేమ లేని వాళ్ళు, దొరకని వాళ్ళు, డిప్రెస్ అయ్యి స్ట్రెస్ అయ్యి చనిపోయే వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. అప్పుల బాధల కంటే ఎక్కువగా ప్రేమ దొరకని వాళ్ళు చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందుకే దేవుడు ఈరోజు అంటున్నాడు, నా పేరు ప్రేమామయుడు, నా పేరు ప్రేమామయుడు. ఈరోజు మరి ధ్యానించామా? మరి మన భారాన్ని స్లీవకు అప్పచెప్పామా? మరి మన యొక్క బాధని దేవుడికి అప్పచెప్పామా? కొంతమంది చెప్పుండొచ్చు, కొంతమంది చెప్పలేకుండొచ్చు. ఎందుకంటే బిజీ కదా, పనుంది. ఏమంటారండి, జాబ్ రాకముందు ప్రార్థించాము, జాబ్ వచ్చింది, జాబ్ వచ్చిన తర్వాత బిజీ అయిపోయాం. బిజినెస్ లేకముందు బిజినెస్ కోసం ప్రార్థించాం, బిజినెస్ వచ్చింది, ఇప్పుడు బిజీ అయిపోయాం కాబట్టి అవసరం లేదు దేవుడు. పెళ్లి కాకముందు ప్రార్థించాను, ఇప్పుడు పెళ్ళి అయింది కాబట్టి భర్తతో బిజీ కాబట్టి ప్రార్థించడానికి టైం లేదు. పిల్లలు కాకముందు ప్రార్థించాను, ఇప్పుడు పిల్లలు అయ్యారు కాబట్టి దేవుడు పిల్లలు ఇచ్చాడు కాబట్టి కృప చొప్పున పిల్లలు ఉన్నారు కాబట్టి డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇదిగో ఇప్పుడు నేను ప్రార్థించలేను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అడ్డంగా. అయితే మనందరి ప్రార్థనలకి సాకులు వెతుకుతున్నాము, కానీ దేవుని ప్రేమించడానికి ఒక్క కారణం కూడా మన దగ్గర లేదా? అందుకే ఆ దేవాదేవుడు ఒకటే మాట చెప్తున్నాడు మనందరికీ కూడా ఈ రోజున, మన గడిచిన కాలము మనం మర్చిపోయామంట. మనలో చాలామంది గడిచిన కాలము మనం మర్చిపోయాం. యాక్చువల్లీ నేను టైం ఎక్కువ ఎందుకు అడిగానంటే వర్డ్ ఆఫ్ గాడ్తో పాటు ఒక్క 5 నిమిషాలు మెడిటేట్ చేయడానికండి. మీరు మనందరం ఈ సమయంలో ఎక్కడెక్కడ ఉన్నారో, బస్సులలో కూడా ఉండుండొచ్చు, మీరు ఒకసారి కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుంటూ ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండండి. కీర్తనా గ్రంథము 50వ అధ్యాయము 23వ వచనము, కృతజ్ఞతాస్తుతి అను బలి అర్పించువాడు నన్ను గౌరవించును. దేవుడు ఒకటే మాట అంటున్నాడు, కృతజ్ఞత బలి అర్పించువాడు నన్ను గౌరవించును. బలి అంటే ఇప్పుడు దివ్యమందసం దగ్గరికి, దివ్య సప్రసాద నాథుడి దగ్గరికి వెళ్ళి దివ్యబలి పూజలో వెళ్ళి ఒకటి ఫ్రూట్స్, ఆ యొక్క పండ్లో, ఇంకేదో డబ్బులో కాదండి ఇవ్వాల్సింది. బలి అనగా మన హృదయం ఇక్కడ. అందుకే దేవుడు అడుగుతున్నాడు, నీ హృదయం ఎక్కడుంది ఇక్కడ? ఆదాము నువ్వు ఎక్కడున్నావు ఈ రోజున? ఆనాడు ఆదికాండంలో దేవుడు అడిగాడు. మరలా ఏలియాతో కూడా అడుగుతున్నాడు, చెట్టు కింద అలసిపోయి పడుకున్నప్పుడు, ఏలియా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, రా కొండ మీదికి. పెద్ద ప్రవక్తను కూడా దేవుడు విడిచిపెట్టలేదు.
దేవుణ్ణి మర్చిపోతుంటే కొన్ని సందర్భాలలో ప్రవక్తలు కూడా కష్టాలుంటాయి, సాధారణ వ్యక్తులకి కష్టాలుంటాయి, ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా కష్టాలుంటాయి. ఈవెన్ యేసయ్యకు కూడా కష్టాలే కదా ఉంది ఈ లోకంలో. దేవుడికే తప్పలేదు, మరి మనకెలా తప్పుతుంది? అందుకే దేవుడు అన్నాడు, నా ప్రేమ ప్రతి దానికి మనకి సమాధానం అంట. దేవుడి ప్రేమ మనందరి ప్రాబ్లమ్స్కి. మనం అనుకుండొచ్చు నాకు 1,00,000 ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. అవును, ప్రతి దానికి పేరు పేరున దేవుడి పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు మనల్ని అందరినీ. నా ప్రేమే నీకు నాకు సమాధానము అంటున్నాడు దేవుడు. అంటున్నాడు మనతో, నా ప్రేమ, దేవుడి ప్రేమ మనందరికీ ఈరోజు సమాధానం. ఎందుకంటే అందరూ విడిచిపెట్టినా, ఎవ్వరు విడిచిపెట్టినా, ఎవ్వరు వెలివేసినా, ఎంతమంది ఏమనుకున్నా ఆస్తిపాస్తులు చూసి మన దగ్గరకు వస్తారు. ఆస్తిపాస్తులు లేనప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతారు, ఒంటరి వాళ్ళని చేసేస్తారు. లేదంటే ఎగ్జాంపుల్ అక్క చెప్పేది తప్పుగా అనుకోదు, గర్భఫలం పొందుకున్నావు, మంచిగా పిల్లల్ని కనిపెడుతున్నావు అంటే భర్తకి కావాలి. పిల్లల్ని కూడా కరెక్ట్గా కనకపోతే కొంతమంది భర్తలు అయితే విడిచిపెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. మనము ధన్యులమే, మన భర్తలు మన పక్కనే ఉన్నారు. దేవుడికి స్తోత్రం దీన్ని బట్టి. కాబట్టి మరి మనలో ఎందుకు దేవుడి యొక్క ప్రేమను మనం అనుభవించలేకపోతున్నాము? కేవలం కృతజ్ఞతాస్తుతి బలి. కృతజ్ఞత చెల్లించినప్పుడు ఏం జరుగుతుందంటే, సింహాసనం పైన ఎక్కడో దేవుడు పరలోక రాజ్యంలో సింహాసనంలో నేను కూర్చున్నాను, అయితే మీరు ఇప్పుడు నాకు ప్రార్థన చేయండి, అక్కడి వరకు రావాలి ఆ ప్రార్థన అనట్లేడండి. బైబిల్ ప్రకారం ఉంది అది. కానీ స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన మన తండ్రి కృతజ్ఞతాస్తుతి అర్పిస్తున్న హృదయములో ఆసీనుడై ఉంటాడు. అందుకే స్తుతుల సింహాసనం పైన దేవుడు ఆసీనుడై ఉంటాడు, పరలోక రాజ్యంలో దేవుడు ఆసీనుడై ఉన్నాడు, పాపుల హృదయంలో దేవుడు ఆసీనుడై ఉంటాడు. తెలుసా ఇది? అందుకే కదా సౌలుకి దేవుడు దర్శనమిచ్చినప్పుడు పౌలుగా మార్చేశాడు, పాపిని మార్చాడు. అంటున్నాడు, నేను పాపాత్ములలో ప్రథమునని. మనల్ని బట్టి కాక దేవుణ్ణి బట్టి మనము ధన్యులము. మనల్ని బట్టి కాక దేవుణ్ణి బట్టి మనం కృతజ్ఞతాపూర్వకమైన హృదయంతో దేవుని స్తుతించాలి. మన స్థితిగతుల్ని బట్టి కాక అయ్యో నాకేం చేయలేదు కదా అని దేవుడు కృతజ్ఞత కోరుకోవట్లేడమ్మా. నీకు నాకు ఎన్ని చేసినా తీరవు ఈ లోకంలో. నీకు నాకు ఎన్ని చేసినా, చచ్చిపోయే వ్యక్తిని బ్రతికించినా కూడా మనకి సరిపోదు అద్భుతాలు. ఒకవేళ గర్భఫలం ఇచ్చినా కూడా సంవత్సరాలు సంవత్సరాలు ప్రార్థన చేసి మర్చిపోతాం మన మనుషులం. మనకున్న దృక్పథమే అది, మర్చిపోవడం ఆటోమేటిక్గా జరుగుతుంది ఇది. అందుకే దేవుడు అంటున్నాడు, నేను గుర్తున్నానా నీకు? అయితే ఇప్పుడు దేవుడు వచ్చి నిన్ను నన్ను ఖండించట్లేడు. బాధపడుతున్నాం కదా, పరామర్శించడానికి వచ్చాడు, ఆదరించడానికి వచ్చాడు, ఆదరణకర్తవలే దర్శిస్తూ ఉన్నాడు. అందుకే ఏమంటున్నాడంటే, నా కృప నీకు చాలును అన్ని సమయములందు, అన్ని సమయములందు నా కృప నీకు చాలును. ఆ కృప ఎంత గొప్పదంటే నా ప్రేమను నీకు తెలియపరుస్తూ ఉంది. నా ప్రేమను నీకు ఆ యొక్క హృదయంలో అనుభవించే కృపను దయచేస్తూ ఉంది. అందుకే ఒక పాట ఉంది, ఒక గొప్ప పాట. అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా, అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృపాంతము లేనిది. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృపాంతము లేనిది. అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా. అవును తండ్రి, అమ్మ కన్నా గొప్పది నీ ప్రేమ, తండ్రి కన్నా గొప్పది నీ ప్రేమ. తల్లి ప్రేమ మమ్మల్ని లాలిస్తుంది, తండ్రి ప్రేమ మమ్మల్ని పోషిస్తుంది తండ్రి. కానీ నీ ప్రేమ సమస్తాన్ని మా కొరకై త్యజించి మా కొరకు ప్రాణం పెట్టేలా చేసింది దేవా. అందుని బట్టి నీకు స్తోత్రమన్న తండ్రి. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాడు మనకి. అదేంటంటే, ఒక తల్లి తన యొక్క ఒడిలో ఉన్న చిన్నారి బాబుని, పాపని చూస్తూ పాలిస్తూ ఆనందంగా ఉంటుంది. కేరింతలు కొడుతూ ఉంటాడు ఆ బుడ్డవాడు. అమ్మ దిక్కు చూస్తూ ఉంటాడు, పాలు తాగుతాడు, ఆడుకుంటాడు, మరలా నిద్రపోతాడు, మరలా పొద్దున లేస్తాడు, యథావిధిగా మళ్ళీ పాలు తాగుతాడు. ఒకవేళ 6 నెలలు దాటితే మళ్ళీ కొంచెం ఏదైనా తింటాడు. అమ్మ గుండెల మీద ఎలాంటి వేరే ఏ ఆలోచనలు కూడా రానివ్వదు, ఆ తల్లి రానివ్వదు ఎలాంటి సమస్యలు. అదేవిధంగా ఆ కుమారుడికి తెలీదు రేపు చనిపోతానా, ఎల్లుండి చనిపోతానా, భూకంపం వస్తుందా, సముద్రం సునామీ వస్తుందా, లేదంటే ఈ ప్రపంచం మొత్తం నాశనం అవుతుందా, ఏమీ తెలీదు. కానీ తల్లి ఒడిలో ఉన్నాడు కాబట్టి ఆడుకుంటున్నాడు. నువ్వు నేను కూడా ఈ వాక్యం అనే ఒడిలో, దేవుడి యొక్క ప్రేమలో మనము నిజంగా నమ్మకం ఉంచితే, విశ్వాసం ఉంచితే, ఆ దేవాతి దేవుడు మనల్ని ఆదరించేవాడని మనం నిజంగా నమ్మితే, ఎలాంటి పరిస్థితులు వచ్చినా, సముద్రం వచ్చినా, కెరటాలు వచ్చినా, సునామీ వచ్చినా, అవి ఏ వచ్చినా, అగ్ని ప్రమాదమైన కూడా దేవాతి దేవుడు మనల్ని రక్షిస్తాడు అనే నమ్మకము ఆ పసి బాలుడికి ఏ విధంగా అయితే తల్లి ఒడిలో ఉందో, మనకు కూడా దేవుడి యొక్క ఒడిలో ఉంటూ ఉంది.